దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రీతిగా మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో తిరిగి తిరిగి వాక్యాన్ని మీ దగ్గరకు తీసుకురావడానికి నా సిద్ధపాటును మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి విషయంలోనూ మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము, ఏ అవసరంలో ఎవరిని ఆశ్రయిస్తున్నాము, శ్రమల్లో దుఃఖంలో ఎవరిని ఆశ్రయిస్తున్నాము. కీర్తనల గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో ఒకటో వచనంలో మూడవ లైన్లో చూసినట్టయితే, ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. మన రక్షణకి కర్త దేవుడే అంటున్నాడు. అవును ప్రియులారా, మనకు కొన్ని అవసరాలు ఉంటూ ఉంటాయి. భౌతికంగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనేక అవసరాలను మనం కలిగి ఉంటుంటాము. అనారోగ్య పరిస్థితులు, కొదువుల్లో, ఆపదల్లో, అలసిపోయి సొమ్మసిల్లిన పరిస్థితుల్లో, ఇక నాకు ఎవరున్నారు అనే పరిస్థితుల్లో మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాము? మన కన్నీటినే మనం ఆయుధంగా చేసుకుని ఉంటున్నామా? కాదండి, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉండాలి. మన కన్నీటిని దేవుని సన్నిధిలో కుమ్మరించే వారంగా ఉంటూ ఉండాలి. దేవుని సన్నిధిలో ఉదయకాలం కూర్చొని ప్రార్థిస్తూ ఉంటాం. మధ్యాహ్నం ప్రార్థి దినమంతా ప్రార్థనలోనే గడుపుతూ ఉన్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో మనకి దుఃఖాన్ని కలుగ చేసినప్పుడు, ఉద్యోగాల విషయంలో అయితేనేమి, బలహీనతలో, అనారోగ్య పరిస్థితుల్లో అయితేనేమి, ఎవరిని మనం ఆశ్రయిస్తున్నాము? అధికారులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని లేఖనాలు తెలియచేస్తున్నాయి కదా. మా నేను వ్యక్తిగతంగా కుటుంబంగా చేరి బిడ్డలతో కలిసి కుటుంబ ప్రార్థనలో ఎక్కువగా వాళ్ళకి వారితో ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటాను. మీ ప్రతి అవసరాన్ని, మీ ప్రతి అక్కరని ఎవరి మీద ఆధారపడద్దు, దేవుని మీద ఆధారపడమని వారితో నేను చెప్తూ ఉంటాను. ఒక తల్లిగా నాకు చెప్పినప్పుడు దేవుని లేఖనాల్ని మీకు అనేక సార్లు తెలియచేస్తూ వచ్చాడు కదా నాన్న, భయపడద్దు అని. దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవునితోటి మన సహవాసం కలిగి ఉండాలి. అలసిపోయిన పరిస్థితిలో, ఇక నాకు ఈ జీవితం ఇంకా చాలు అన్న పరిస్థితిలో కూడా మన ఆశ్రయించేది దేవుడు మాత్రమే. కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? మనం దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించినప్పుడు దేవుని దగ్గర నుంచే మనం విజయాలను పొందుకోగలమండి. మీ ఉద్యోగ సమస్యలో అధికారులను ఆశ్రయిస్తే వారు మనకి ఏ రీతిగా సహాయపడకపోవచ్చు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు వారికి మంచి మనసును కలుగ చేసేది దేవుడే.